telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నిండా ముంచిందన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అలాగే కొడంగల్లో ఒక్క రైతుకైనా రుణమాఫీ జరిగినట్టు చెబితే తన పదవికి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటానని కేటీఆర్ సీఎం రేవంత్ కు సవాల్ విసిరారు. కాగా కేటీఆర్ telangana భవన్లో మీడియాతో మాట్లాడుతూ భారతదేశంలో అతిపెద్ద మోసం గురించి చెబుతున్నాం. telangana లో రుణమాఫీ పేరుతో దారుణమైన దగా చేశారు. రుణమాఫీ బోగస్, మిలీనియం ఆఫ్ the joke. అన్నదాతలను కూడా ముంచారు. రైతులను మోసం చేసిన రేవంత్ పై చీటింగ్ కేసు పెట్టాలి. రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు. ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తా అని చెప్పారు. కానీ అనేక కొర్రీలు పెట్టి రుణమాఫీ చెయ్యలేదు. రైతులకు ద్రోహం చేసిన వ్యక్తి revanth reddy. అర్హులైన రైతుల్లో చాలా మందికి రుణమాఫీ కాలేదు. అధికారుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ రైతులు తిరుగుతున్నారు. ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల రుణమాఫీ కాలేదు. మోసం కాంగ్రెస్ లో రక్తంలోనే ఉంది. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేదు. అన్ని రకాలుగా ప్రజలను మోసం చేశారు. రైతులను తడిగుడ్డతో గొంతు కోశాడు revanth reddy. భాక్రానంగల్ ప్రాజెక్ట్ telangana లో ఉందని మాకు తెలియక ఎక్కడెక్కడో తిరుగుతున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను సవాల్ చేస్తున్నా. మీరు నిజంగా రుణమాఫీ నిజంగా చేసి ఉంటే మీ నియోజకవర్గం కొడంగల్కు వెళ్ళాం. అక్కడ ఏ ఒక్క రైతుకైనా రుణమాఫీ చేసినట్టు చెబితే నేను నా పదవికి రాజీనామా చేస్తానని అన్నారు. అలాగే నేను మహిళలపై యథాలాపంగా మాట్లాడాను. చెల్లెల్ని, అక్కల్ని క్షమించాలని అడిగాను. సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డిని revanth reddy మాట్లాడిన మాటలపై క్షమాపణ చెప్తారా? సెప్టెంబర్లో ప్రాంతీయ పార్టీల బలోపేతంపై కొన్ని రాష్ట్రాల్లో పర్యటన చేయబోతున్నాం. డీఎంకే లాంటి పార్టీల పనితీరుపై పరిశీలిస్తాం. నాతో పాటు మా పార్టీ నేతలందరూ వస్తారు. ఏపీలోని వైఎస్ఆర్సీపీ పార్టీలను కూడా పరిశీలిస్తామంటూ కామెంట్ చేశారు.